చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
Number 2 always danger. YSR Congress పార్టీలో నెంబర్ 2, అదేవిధంగా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి కేసుల్లోనూ నెంబర్ 2. ఇక పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా తమ అధినేత చెప్పింది తూచా తప్పకుండా పాటించేటటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రాక్సీగా లోక్సభ, రాజ్యసభల యొక్క మొత్తానికి అంటే పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా అక్కడ కూడా నెంబర్ 2. అటువంటి నెంబర్ 2 అయినటువంటి vijaya sai reddy తమ అధినేత జగన్మోహన్ రెడ్డిని వదిలేసి వెళ్ళిపోవడము అటు ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా రాజకీయ వర్గాల్లోనే ఒక చర్చగా అనేక ప్రశ్నల్ని లేవనెత్తుతున్నటువంటి పరిణామంగా కనిపిస్తోంది. నిజానికి నెంబర్ 2 పొజిషన్లో కూర్చున్న వాళ్ళు ఎప్పుడూ కూడా చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోనే ఉంటారు. వాళ్ళకి తమ అధినేతను ఒకవైపు కాపాడుకోవాల్సి ఉంటుంది. ఇటు దిగువ స్థాయిలో చూస్తే కనుక పార్టీ క్యాడర్ కావచ్చు, మిగిలినటువంటి నాయకులకి జవాబుదారీతనంతో ఉండాల్సి ఉంటుంది. ఒక అభద్రతా భావంలో నిరంతరం కూడా కంటి మీద కునుకు లేకుండా జీవితం గడుపుతూ ఉంటారు నెంబర్ 2లో. అయినా కూడా వాళ్ళు ఏదో పవర్ అనుభవిస్తున్నాము అనే ఫీల్లో ఉంటారు. కానీ నిజానికి వాళ్ళని అటు కేడర్ కానీ ఇటు అధినేత కానీ నిత్యం శంకిస్తూనే ఉంటారు. అధినేత ఏదో చెప్తాడు, అది కింద స్థాయికి దిగువ స్థాయికి సక్రమంగా వెళ్ళలేదు, దానికి ప్రధాన కారణం మీరేం చేస్తున్నారు అంటే అధినేత ప్రశ్నిస్తాడు. ఇక దిగువ స్థాయిలో ఉండేటటువంటి నాయకులు తమ అధినేతను కలవడానికి చేసేటటువంటి ప్రయత్నాలు, కలవాలని అవి సంప్రదించినప్పుడు వీలు కాదని చెప్పక తప్పని పరిస్థితి ఏర్పడినప్పుడు ఈయన అడ్డుపడుతున్నాడు అంటే శకునిలా అడ్డుపడుతున్నాడు, లేదంటే రకరకాల రూపంలో ఏ రకంగా అయినా తమ అధినేతకి తమకి మధ్యలో ఈ నెంబర్ 2 పొజిషన్లో ఉన్న వాళ్లే ప్రధానమైనటువంటి అడ్డంకి అని భావిస్తూ ఉంటుంది క్యాడర్ కానీ దిగువ స్థాయి లీడర్స్ కానీ. తాను చెప్పింది సరిగ్గా అమలు అవ్వకపోయినా, లేదంటే పార్టీలో ఎక్కడైనా ఏ వర్గ విభేదాలు చోటు చేసుకున్నా మీరంతా ఏం చేస్తున్నారు అంటూ మళ్ళీ ఈ నెంబర్ 2నే అధినేత ప్రశ్నిస్తాడు. అంటే వాళ్ళతోటి ఉండే సాన్నిహిత్యం దృష్ట్యా ఈ రకంగా చూస్తే చాలా విషమ సమస్యల్లోనే నెంబర్ 2 ఒక ప్రమాదకరమైనటువంటి పరిస్థితిలో భద్రతలోనే అభద్రతను ఫీల్ అవుతూ గడుపుతూ ఉంటారు. గడిచినటువంటి దశాబ్ద కాలంగా చూస్తే కనుక నెంబర్ 2 పొజిషన్లో ఉన్నటువంటి vijaya sai reddy జగన్మోహన్ రెడ్డిని వదిలి వెళ్ళడానికి ఎంత తీవ్రమైన మానసిక ఒత్తిడిని ఎదుర్కొన్నారనేది అంతుచిక్కనటువంటి విషయంగానే మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే విజయసాయిరెడ్డికి నెంబర్ 2గా లభించినటువంటి పొజిషన్ దృష్ట్యా మిగిలినటువంటి నాయకులంతా కూడా ఆయన పట్ల నిరంతరం అసూయతోటే ఉండేవారు, నిరంతరం కూడా అధినేతకి ఏదో రూపంలో కంప్లైంట్లు పంపుతూ ఉండేవారు. అదే సమయంలో పార్టీ పరాజయాలు కానీ పార్టీకి సంబంధించినటువంటి సమస్యలు వచ్చినప్పుడు కూడా ఈయన ఏం చేస్తున్నాడు, నువ్వేం చేస్తున్నావు అంటూ విజయసాయిరెడ్డిని అధినేత ప్రశ్నించినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. అంతేకాకుండా ఉత్తరాంధ్ర జిల్లాలకు ఇన్ఛార్జిగా ఆయన్ని అప్పగించినప్పుడు పార్టీకి అక్కడ వచ్చినటువంటి కంప్లైంట్లతో పక్కన పెట్టడము, ఇలా రకరకాల కోణాల్లో చూస్తే నెంబర్ 2 తీవ్రమైనటువంటి ఒత్తిడిలో ఉంటారు. అటు అధినేతని సంతృప్తిపరచాలి, ఇటు కేడర్ని సంతృప్తిపరచాలి, మధ్యలో నలిగిపోయేటటువంటి పరిస్థితిలో ఉంటారు. ఈ ఒత్తిడిని తట్టుకోలేకే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి విజయసాయిరెడ్డి దూరమయ్యారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డి విడిపోవడం అనేది కేసుల పరంగా చూసిన నిజానికి జగన్మోహన్ రెడ్డి యొక్క ఆర్థిక మొత్తం సామ్రాజ్యానికి మూల విరాట్లా తన భుజస్కంధాలపైన ఆ సామ్రాజ్య నిర్మాణానికి మొత్తానికి విజయసాయిరెడ్డి కీలకము. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొంటున్నటువంటి క్విడ్ ప్రోకో కేసులు ఏవైతే ఉన్నాయో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో క్విడ్ ప్రోకో ద్వారా ఆస్తులు సంపాదించారని ఆ అన్ని కేసుల్లోని కూడా ఆల్మోస్ట్ ఇతను నెంబర్ 2గా ఉన్నాడు. అంటే మొత్తం వ్యవహారాలంతా ఆయా సంస్థలతో మాట్లాడడం, పెట్టుబడులు పెట్టించడం, వాటికి సంబంధించినటువంటి మార్గాంతరాలు చూడడం, పెట్టుబడులు వచ్చేందుకు గొలుసు కంపెనీలను స్టార్ట్ చేయడము, ఇవన్నీ చేసినటువంటి వ్యక్తిగా విజయసాయిరెడ్డి చాలా విమర్శలు ఎదుర్కొన్నారు, కేసులు ఎదుర్కొంటున్నారు. అంతేకాకుండా చార్టెడ్ అకౌంటెంట్గా భారతదేశంలో పాటించాల్సినటువంటి నైతిక ప్రమాణాలను సైతం పక్కన పెట్టాడంటూ ఆ చార్టెడ్ అకౌంటెంట్ సభ్యత్వాన్ని రద్దు చేయాలి అంటూ ఆ సంస్థ తీసుకున్నటువంటి నిర్ణయం. అంటే ఆయన కేవలం హైకోర్టు ఉత్తర్వులతోటి స్టేలో కొనసాగుతున్నారు. అంటే అంతటి నైతిక ప్రమాణాలని, వృత్తిపరమైన విలువల్ని పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డికి సహకరించడం ద్వారా జగన్మోహన్ రెడ్డి ఆర్థిక సామ్రాజ్యం స్థిరపడడానికి ఉపయోగపడినటువంటి వ్యక్తి. అప్పటి నుంచి చాలా విశ్వాసపాత్రంగా ఉన్నారు. కేవలం జగన్మోహన్ రెడ్డి టైంలోనే కాకుండా జగన్మోహన్ రెడ్డి తండ్రి అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలోని, రాజశేఖర రెడ్డి తండ్రి అయినటువంటి రాజారెడ్డి టైం నుంచి కూడా చార్టెడ్ అకౌంటెన్సీ అంటే ఆ కుటుంబానికి సంబంధించిన ఆస్తుపాస్తుల మొత్తం వ్యవహారాలను చూస్తున్నటువంటి వ్యక్తిగా విజయసాయిరెడ్డి ఉంటూ వచ్చారు. అంతటి సన్నిహిత సంబంధం 3 తరాలతోటి, అంటే రాజారెడ్డితోటి, వైఎస్ రాజశేఖర రెడ్డితోటి, జగన్మోహన్ రెడ్డితో 3 తరాలతో 40 ఏళ్లుగా అంటే 4 దశాబ్దాలుగా అనుబంధం పెనవేసుకుని కుటుంబం కంటే ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చే వ్యక్తిగా ఈ సాయిరెడ్డి ఉన్నారు. అయినా ఆయన జగన్మోహన్ రెడ్డిని ఇటువంటి క్రిటికల్ టైంలో, అంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చూస్తే కనుక అటు ప్రభుత్వం లేదు రాష్ట్రంలో, ఇటు కేంద్రంలో ఉండేటటువంటి ప్రభుత్వం కూడా కూటమిలో ఉండేటటువంటి తెలుగుదేశం ఒత్తిడి వల్ల సిబిఐ, ఈడీకి కేసులు ముందుకు కదలక తప్పనటువంటి పరిస్థితి. 10 ఏళ్లుగా బెయిల్ పైన ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి అసలు బెయిల్ రద్దు అవుతుందో ఏమో అనేటటువంటి సంశయాలు, మరోవైపు న్యాయస్థానాల నుంచి పెరుగుతున్నటువంటి ఒత్తిడి, దర్యాప్తు సంస్థలు వేగవంతం చేస్తున్నటువంటి పరిస్థితి, కేంద్రం నుంచి రాజకీయంగా ఎటువంటి మద్దతు లభించినటువంటి పరిస్థితి. ఇంతటి ఒక సంక్షోభ సమయంలో నెంబర్ 1 వదిలేసి నెంబర్ 2 వెళ్ళిపోవడము అనేది చాలా సమస్యాత్మకమే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చూస్తే నైతికంగా చాలా ఇబ్బందులు క్రియేట్ చేస్తుంది. జగన్మోహన్ రెడ్డికి పరంగా చూస్తే కనుక వ్యక్తిగతంగా కానీ రాజకీయంగా కానీ ఆయనకి ఒక విషమ సమస్యగానే అనేక ప్రశ్నలు లేవనెత్తేటటువంటి పరిణామంగా vijaya sai reddy నిష్క్రమణని చూడాల్సి ఉంటుంది. అయితే vijaya sai reddy ఏదో స్వచ్ఛందమైనటువంటి వ్యక్తి అని ఎవరు సర్టిఫికేట్ ఇవ్వలేరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీద ఎవరైనా రాజకీయ విమర్శలు చేసినా, ఇతరత్ర విమర్శలు చేసినా ఆయన మీద ఏగవాలితే చాలు, ఎదుటి వాళ్ళ మీద ఉచ్చనీచాలు వదిలేసి తీవ్రమైనటువంటి స్థాయిలో దూకుడు కనబరుస్తూ అసభ్యకరమైనటువంటి పదజాలంతో నిందించే వ్యక్తిగా చెడ్డ సంప్రదాయాన్ని vijaya sai reddy ఒక అగ్రనేతగా ఉండి కూడా చెడ్డ సాంప్రదాయాన్ని శ్రీకారం చుట్టినటువంటి మనిషిగా vijaya sai reddy పొలిటికల్ సర్కిల్లో ఒక సెన్సేషన్ క్రియేట్ చేశారు. అటువంటి vijaya sai reddy ఇప్పుడు స్వయంగా తానే స్వచ్ఛందంగా వెళ్ళిపోతున్నాను, ఇంకా చాలు రాజకీయాలు వదిలేస్తున్నాను అంటూ రాజ్యసభకి రాజీనామా చేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. ఇంకా ఏ పదవి అంటే ఇప్పుడు ప్రస్తుతం చూస్తే ఆయన పార్లమెంటరీ పార్టీ నేతగా ఉన్నారు, వైఎస్ఆర్సీపీకి పార్టీ జనరల్ సెక్రటరీగా ఉన్నారు. ఈ రెండు పదవుల్ని కూడా వదిలేసుకున్నారు. అలాగే ప్రాథమిక సభ్యత్వాన్ని, అంటే జగన్మోహన్ రెడ్డితోటి తనకి ఏమి సంబంధం లేదు ఆ పార్టీతోటి అనేటటువంటి నిర్ణయం తీసుకున్నట్లుగా చెప్పాల్సి ఉంటుంది. అయితే ఈ జగన్ సామ్రాజ్యం కావచ్చు, రాజకీయంగా కావచ్చు, ఆయన ఎదుగుదలకి vijaya sai reddy పోషించిన పాత్ర మాత్రం చాలా కీలకం. అంటే సాక్షి మీడియా గ్రూప్ను పెట్టడంలో కానీ, సాక్షి మీడియా గ్రూప్కి ఆర్థిక వనరులు సమకూర్చడం, దానికి డైరెక్టర్గా మొత్తం వ్యవహారాలు చూడడంలో కానీ, తర్వాత ఆ పార్టీ ప్రధాన కార్యదర్శిగా అభ్యర్థుల ఎంపిక మొదలు అనేక కీలకమైనటువంటి నిర్ణయాల్లో vijaya sai reddy పాత్ర తీయలేనిది, అందరూ కూడా ఖచ్చితంగా గుర్తించాల్సింది. అందులోని జగన్మోహన్ రెడ్డి ఎంత దుందుడుకుగా వ్యవహరించినా సమయానికి సర్దుబాటు చేసుకుంటూ తానే సర్దుకుపోతూ వయసు రీత్యా అనుభవం రీత్యా ఎంతో జగన్మోహన్ రెడ్డి కంటే సీనియర్గా ఉన్నప్పటికీ vijaya sai reddy సర్దుకుపోతూనే సంయమనం చేసుకుంటూ ఆ పరిస్థితిని చక్కదిద్దుకునేవాడనే పేరు కూడా ఉంది. అయినా ఇప్పుడు వదిలేయడంలో మాత్రం ఖచ్చితంగా గత కొంతకాలంగా, అంటే ముఖ్యంగా అధికారాంతమున చూడవాలి అన్నట్టుగా అధికారంలో ఉన్నప్పుడు విజయసాయిరెడ్డికి ఎదురు లేకుండా ఆయన ఏం చేసినా చెల్లుబాటు అయింది. కానీ అధికారం పోయిన తర్వాత మాత్రం వాస్తవ పరిస్థితులు అర్థమవుతూ వచ్చాయి. ఆయన చేసినటువంటి నిర్ణయాలు, తీసుకున్నటువంటి చర్యలు, దాని ఫలితాలు ఇవన్నీ పర్యవసానాల రూపంలో ఎదురుగా కనిపించడము, అటు జగన్మోహన్ రెడ్డి నుంచి కూడా ఒత్తిడి, అంటే ఆ పార్టీలో ఉన్నత స్థాయి వర్గాలు అందించిన సమాచారం ప్రకారం చూస్తే కేంద్రంతో సయోధ్యన నెలకొల్పుకోవడము, లేదంటే కాంగ్రెస్ పార్టీతోటి సత్సంబంధాలు పెట్టుకోవడం ద్వారా కానీ రాజకీయంగా మద్దతు, జాతీయ స్థాయిలో రాజకీయంగా మద్దతు సమకూర్చి పెట్టాల్సినటువంటి బాధ్యతని vijaya sai reddy పైన జగన్మోహన్ రెడ్డి ఉంచారు. అటు bjp పెద్దలతోని ఈ విషయంలో చర్చలు జరిపినప్పటికీ, అంటే గంపగుత్తగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి రాజ్యసభ సభ్యులందరినీ కూడా bjpలో జాయిన్ చేయడానికి కొంత సంప్రదింపులు vijaya sai reddy bjp అధిష్టానంతో జరిపారు. కానీ తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉండడంతో అందులో లోక్సభ సభ్యుల సంఖ్య రీత్యా తెలుగుదేశం సభ్యుల మీద ఆధారపడినటువంటి ప్రభుత్వం కావడంతో కేంద్రము bjpలో గంపగుత్తగా వైసీపీ ఎంపీలు రాజ్యసభ సభ్యుల్ని చేర్చుకోవడానికి సిద్ధపడలేదు. మరోవైపు జగన్మోహన్ రెడ్డి కేసులకు సంబంధించి తామేమీ చేయలేము, చట్టం తన పని తాను చేసుకుపోతుంది అన్నట్లుగా వాళ్ళు స్పష్టం చేయడంతో ఇక bjp నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి తనకు మద్దతు లభించదు అంటూ జగన్మోహన్ రెడ్డి స్పష్టంగానే గ్రహించారు. అందువల్ల ప్రతిపక్షం వైపు నెమ్మదిగా పావులు కదపడం మొదలెట్టారు. కాంగ్రెస్ కూటమితోటి ఒక సయోధ్యను ఏర్పాటు చేయడం ద్వారా జాతీయ స్థాయిలో సమాజ్వాదీ పార్టీ, మమతా బెనర్జీ, ఆమ్ ఆద్మీ పార్టీ కేజ్రీవాల్ ఇలాంటి వాళ్ళ బలమైనటువంటి మద్దతు, స్టాలిన్ ఇలాంటి వాళ్ళ బలమైన మద్దతు కూడగట్టాలంటే ఇక తప్పనిసరైనటువంటి కాంగ్రెస్ పార్టీ కూటమిలోకి ఇండియా కూటమి లేదంటే యూపీఏ కూటమి రెండు ఒకటే ఇంచుమించు. ఆ కూటమిలో వైసీపీకి మార్గం సుగమం చేయాలి. తద్వారా జాతీయ స్థాయిలో కూడా ఒక పట్టు సాధించగలుగుతాం. అందువల్ల తనపైన ఎటువంటి చర్యలు తీసుకున్నా జాతీయ స్థాయిలో ఒక రచ్చ చేయడానికి లేదంటే ఆ ఎన్డీఏ మీద పోరాటం చేయడానికి పొలిటికల్గా మంచి సపోర్ట్ లభిస్తుంది. తద్వారా తాను ఒక సేఫ్ అంటే పొలిటికల్ సేఫ్ గేమ్లో ఉండగలుగుతాను అనే భావనలో జగన్మోహన్ రెడ్డి ఆ మేరకు మార్గం ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత నీదే అంటూ విజయసాయిరెడ్డికి చెప్పడంతో కాంగ్రెస్ వర్గాలతోటి విజయసాయిరెడ్డికి ఇప్పటికే చాలా గ్యాప్ ఉంది. అంతేకాకుండా bjpని, నరేంద్ర మోడీని, అమిత్ షాని కాదంటూ కాంగ్రెస్తో వెళితే కనుక కేసులు మరింత వేగవంతం అవుతాయి. జగన్మోహన్ రెడ్డితో పాటు ఆ కేసుల్లో నెంబర్ 2గా ఉన్న తాను కూడా చాలా తీవ్రమైనటువంటి చిక్కుల్లో ఎదుర్కొంటాము. వృత్తిపరంగా ఇప్పటికే చార్టెడ్ అకౌంటెంట్స్ అసోసియేషన్ నుంచి తీవ్రమైనటువంటి ఒత్తిడిలో ఉన్నటువంటి vijaya sai reddy కుటుంబ పరంగా కూడా ఒక ఇబ్బంది ఎదురవుతుంది. అరబిందోకి సంబంధించినటువంటి ఇష్యూలో తన అల్లుడి పేరు మీద షేర్లు మార్పిడి చేయించడము, దాని మీద విచారణ వేగవంతం కావడము, కుటుంబపరమైనటువంటి ఒత్తిళ్ళు. ఈ నేపథ్యంలో మళ్ళీ కేంద్రంలో bjp తోటి నరేంద్ర మోడీతోటి వైరుధ్యము గొడవ పెట్టుకుంటే కనుక కేసులు వేగవంతమైతే జగన్మోహన్ రెడ్డితో పాటు తాను కూడా మళ్ళీ జైల్లో ఉండాల్సి వస్తుంది. ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. తాను దీని ఆర్థికంగా ఈ జగన్మోహన్ రెడ్డి సామ్రాజ్యాన్ని నిర్మించడంలో పెద్ద ఎత్తున, అంటే జగన్మోహన్ రెడ్డి ఒక 1000 కోట్ల రూపాయల సామ్రాజ్యాన్ని కల్పిస్తే తనకు ఒక 5-10 లభించుంటే ఉండొచ్చేమో, కానీ మొత్తం మీద జగన్ సామ్రాజ్యంలో తనను వాడుకుని వదిలేశారు. పార్లమెంటరీ సభ్యత్వాన్ని కూడా తాను పార్టీకి చేసినటువంటి సేవలకి గుర్తింపుగా అందులోని కేంద్రంలో ఉండే bjp తోటి ఒక సయోధ్య నేర్పడానికి నేరుగా జగన్మోహన్ రెడ్డి సంప్రదింపులు జరపలేరు కనుక ఒక పార్లమెంటు తొలి రాజ్యసభ సభ్యత్వాన్నే జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డికి ఇచ్చారు. తద్వారా 5 ఏళ్ల నుంచి కూడా చూస్తే మనము ఒక కీలకమైనటువంటి అంటే కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు విచారణలకు సంబంధించి గడిచిన 10 ఏళ్లుగా ఒక్కడుగు కూడా ముందుకు పడలేదు. అందుకు Vijayasai reddy చాలా ఉపయోగపడ్డారు. అంటే కేంద్ర ప్రభుత్వ పెద్దలతో సత్సంబంధాలు ఏర్పాటు చేసుకుని ఆ విచారణ ప్రక్రియల్ని మందగింపు చేయడంలో మాత్రము Vijayasai reddy కీలకంగా వ్యవహరించారు. అటు 2014 నుంచి 19 వరకు వైసీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ, 19 నుంచి 24 వరకు వైసీపీ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు కానీ Vijayasai reddy చాలా కీ రోల్ పోషిస్తూ కేంద్ర పెద్దలతోటి ఆ సత్సంబంధాలు, కేంద్ర పెద్దల యొక్క హామీని పొందడం, పూచీకత్తు తీసుకోవడంతో అన్ని రకాలుగానే కేంద్రం చేసేటటువంటి చట్టాలకి అన్నిటికీ వైఎస్ఆర్సీపీ మద్దతు ఇస్తూ వచ్చింది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే ఇటు రాష్ట్రంలో తెలుగుదేశము, జనసేన, bjp ప్రభుత్వం ఉంది. ఈ ప్రభుత్వం మద్దతు, ఈ కూటమి ఎంపీల మద్దతు కేంద్రానికి కూడా చాలా అవసరం. అందువల్ల ఇప్పుడు వైఎస్ఆర్సీపీని పట్టించుకునే పరిస్థితుల్లో కేంద్ర పెద్దలు లేరు. దీంతో Vijayasai reddy అటు ఇటు కాని పరిస్థితి, అంటే కరవమంటే కప్ప కోపం, విడమంటే పాము కోపం అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి అయితే కేంద్రంతో సయోధ్య నెరవేర్చి సత్సంబంధాలు నెలకొల్పుకుని వైఎస్ఆర్సీపీ అధినేత అయినటువంటి తనకి రక్షణ కల్పించాలి, కేసుల పరమైనటువంటి రక్షణ కల్పించాలి అని కోరడంలో అది నెరవేరేటటువంటి సూచనలు లేవు. లేదంటే కాంగ్రెస్ తోటి వెళ్ళి కాంగ్రెస్ ద్వారా రాజకీయ పోరాటానికన్నా సిద్ధమా కూటమిలో ఉంటూ జాతీయ స్థాయి మద్దతు గట్టి పట్టు సాధించాలనేటటువంటి సూచన. ఈ రెండు ఆదేశాలు అధినేత జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నటువంటి ఈ రెండు ఆదేశాలని పాటించేందుకు కానీ పాటించగలిగినటువంటి సామర్థ్యం కానీ లేకపోవడం వల్లే Vijayasai reddy రాజీనామా నిర్ణయాన్ని తీసుకుంటూ ఆ ఒత్తిడి నుంచి బయటపడాలని ప్రయత్నం చేసినట్లుగా మనకి సమాచారం అందుతోంది. అందుకనే తాను అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి న్యాయం చేయలేను, రాష్ట్రానికి న్యాయం చేయలేను, అందువల్ల తన శక్తి సామర్థ్యాలు సరిపోవు కనుక, తను శక్తిహీనుడిని కనుక అందువల్లే తప్పుకున్నాను. అంటే ఈ శక్తి అంటే ఏంటంటే వైసీపీ అధినేత కోరినటువంటి డిమాండ్లు నెరవేర్చడానికి, రాజకీయ డిమాండ్లను జాతీయ స్థాయిలో నెరవేర్చడానికి కానీ, అదే సమయంలో ఇతరత్ర అనేక అంశాల్లో ఆయన కోరినటువంటి విషయాలను ముందుకు తీసుకెళ్లడంలో కానీ తన శక్తి సామర్థ్యాలు సరిపోవు. రాజకీయంగా అది తనకి సైతం, అంటే కేవలం జగన్మోహన్ రెడ్డికే కాకుండా తనకి సైతము చాలా ఇబ్బందికరమైనటువంటి ఆత్మహత్యా సదృశమైనటువంటి నిర్ణయంగా మారుతుంది అనే ఉద్దేశంతో ఈ పార్లమెంటరీ పార్టీ నేత పదవిని వదిలేసుకుంటే కనుక ఇంకా జగన్మోహన్ రెడ్డి చెప్పేది కానీ చేసే సూచనలు కానీ ఏముండవు, ఒక పార్టీ నాయకుడిగా ఆదేశాలు కూడా ఇచ్చేది ఉండదు కనుక ఇంకా భవిష్యత్తులో కేసులు ఎలా ఉంటాయి, ఎలా నడుస్తాయి అనేది కాలం నిర్ణయిస్తుంది, చట్టపరమైనటువంటి ప్రక్రియ నిర్ణయిస్తుంది, న్యాయస్థానాల్లో పోరాటం తప్పదు. కానీ ఇప్పుడు వస్తున్నటువంటి ఆ పొలిటికల్ ఒత్తిడిలో అధినేత చేస్తున్నటువంటి సూచనలు, ఇస్తున్నటువంటి కమాండ్లు పాటించలేకే Vijayasai reddy తప్పుకున్నాడని తెలుస్తుంది. నిజానికి Vijayasai reddy చార్టెడ్ అకౌంటెంట్గా జీవిత ప్రస్థానం ప్రారంభించిన తర్వాత ఆయన కీలకమైనటువంటి మలుపంతా 2004 నుంచి, ఎందుకంటే ఇటు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి ఏర్పాటైన తర్వాత చక్రం తిప్పుతూ జగన్ సామ్రాజ్యాన్ని నిర్మించడానికి జగన్మోహన్ రెడ్డిని కీలకమైనటువంటి ఆర్థిక శక్తిగా, రాజకీయ శక్తిగా మార్చడానికి Vijayasai reddy చాలా అనెథికల్ ప్రాక్టీసెస్ ద్వారా చాలా ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నాల్లో సక్సెస్ అయ్యాడు. అందువల్ల జగన్మోహన్ రెడ్డి తన పక్కనే కూర్చోబెట్టుకుంటూ ఆయనకి నెంబర్ 2 పొజిషన్ కూడా ఇచ్చారు. కానీ గౌరవం మాత్రం ఇవ్వలేదు. ఎందుకంటే ఇతను ఎటువంటి అనెథికల్ ప్రాక్టీసెస్ చేస్తున్నాడు అనేది అతనికి కూడా తెలుసు కాబట్టి. అయినప్పటికీ Vijayasai reddy అంత సర్దుకుపోతూనే ఆ పార్టీలో కీలకంగా చక్రం తిప్పడానికి ప్రయత్నం చేశారు. జనరల్ సెక్రటరీగా Vijayasai reddy వైఎస్ జగన్మోహన్ రెడ్డి తోటి తనకి సన్నిహిత సంబంధాలు, సత్సంబంధాలు ఉన్నాయి. తాను నెంబర్ 2 అనేది ఎస్టాబ్లిష్ చేసుకుంటూ కేసుల పరంగా అక్యూజ్డ్ నెంబర్ 2 అవడం వల్ల ఎస్టాబ్లిష్ చేసుకుంటూ మిగిలిన క్యాడర్ మీద, మిగిలిన నాయకుల మీద కూడా పట్టు సాధించారు. విశాఖపట్నంలో రాజధాని పెట్టాలి అనే ప్రతిపాదన కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఇచ్చింది Vijayasai reddy. అందువల్లనే ఆయన నిజానికి 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారికంగా విశాఖపట్నంలో రాజధాని అని చెప్పారు. కానీ 2014 నుంచే Vijayasai reddy విశాఖపట్నం కేంద్రంగానే తన క్యాంపును ఏర్పాటు చేసుకుని అక్కడి నుంచే వ్యవహారాలు నడుపుతూ ఆయా ప్రాంతాలపైన పట్టు సాధించారు. ఆయన సూచన మేరకే విశాఖ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అనే నిర్ణయాన్ని జగన్మోహన్ రెడ్డి తీసుకున్నారు. అయినప్పటికీ కూడా ఉత్తరాంధ్ర జిల్లాలకు ఇన్ఛార్జిగా కూడా కావాలని తెచ్చుకున్నారు ఆ ప్రాంతాల మీద పట్టు కోసం. అయినా అక్కడి నుంచి వచ్చినటువంటి కంప్లైంట్లు, ఫిర్యాదులతో తర్వాత పక్కన పెట్టారు. పెట్టిన ట్రేడ్ యూనియన్లుగా అధ్యక్షుడిగా, జనరల్ సెక్రటరీగా మళ్ళీ తన హవా కొనసాగించారు. ఎలక్షన్ ముందు వరకు చూస్తే కనుక సోషల్ మీడియా నెట్వర్క్ని కంట్రోల్ చేయడం, ఇతరత్ర ఇంకోవైపు చూస్తే కనుక ఐప్యాక్ టీములకి సంబంధించినటువంటి వ్యవహారాలని కంట్రోల్ చేయడం, ఇలా చాలా విషయాల్లో అంటే తాత్కాలికంగా జగన్మోహన్ రెడ్డి కొంత దూరం పెట్టినట్టు ఉన్నప్పటికీ పార్టీని మాత్రం నెంబర్ 2 పొజిషన్లో ఆయన శాసించారని చెప్పాలి. ఎందుకంటే సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు ప్రెస్ మీట్లకి లేదంటే ప్రభుత్వ కార్యకలాపాల అనుసంధానానికి పరిమితమయ్యారు. కానీ వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి అభిప్రాయాలను కేడర్లోకి పంపడంలో కానీ, వ్యక్తిగతంగా జగన్కి ఒక ప్రాక్సీగా, ప్రతినిధిగా వ్యవహరించడంలో కానీ Vijayasai reddy నెంబర్ 2 పొజిషన్ని నిర్వర్తించారు. ఇక కేంద్రంలో జాతీయ స్థాయి కంట్రోల్ కానీ, జాతీయ స్థాయిలో నిర్ణయాల విషయంలో కానీ జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లుగానే Vijaya sai reddy చెప్తే ఆయన మాటే జగన్ మాటగా కేంద్ర పెద్దలు, ముఖ్యంగా నరేంద్ర మోడీ కానీ అమిత్ షా కానీ భావించారు. అంతటి పట్టుని Vijaya sai reddy సాధించగలిగారు. ఆ మేరకు జగన్మోహన్ రెడ్డికి ప్రయోజనం కూడా నెరవేర్చారు. అయినప్పటికీ పార్టీలో ఎవరిని చూసినా, అంటే పార్టీలో వైవి సుబ్బారెడ్డి కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, బొత్స సత్యనారాయణ, బాలినేని శ్రీనివాసరెడ్డి, ఇలాంటి అంటే తాము జగన్మోహన్ రెడ్డి తర్వాత స్థానంలో ఉంటామని భావించుకునేటటువంటి వీళ్ళంతా అంటే పొలిటికల్ ఫిగర్స్ వీళ్ళంతా. ఈ పొలిటికల్ ఫిగర్స్ ఒక్క సజ్జల రామకృష్ణారెడ్డి మినహాయిస్తే మిగిలినంతా కూడా చాలా సీనియర్ పొలిటికల్ ఫిగర్స్. వీళ్ళంతా రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి తర్వాత స్థానం తమదే అని ఫీల్ అవ్వడానికి కూడా అవకాశం లేకుండా Vijaya sai reddy మధ్యలో ఉండిపోవడంతో Vijaya sai reddy పట్ల వీళ్ళంతా కూడా ఒక రకంగా అసూయ, అక్కసు లేదంటే ద్వేషభావంతో ఉండేవారు. ఆ ద్వేషభావాన్ని కూడా తట్టుకుంటూనే తన పనులు తాను చక్కబెట్టుకుంటూ వెళ్ళిపోయాడు ఈ విజయసాయిరెడ్డి. ఇక చూస్తే కనుక పార్టీలో ఏదో ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంటూ ఆ వివాదాలను సృష్టించడము, ప్రతిపక్షాలు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు కానీ ఇతరులను కానీ ఎదుర్కోవడంలో తీవ్రమైనటువంటి దాడి చేయడము, ఇలాంటి అనేక అంశాల్లో విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డికి కుడిభుజంగా నిలిచారు. అయినా ఇప్పుడు ఆయన ఆ పార్టీని విడిచి వెళ్ళక తప్పనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు రెండు రకాలైనటువంటి ప్రశ్నలు, ముఖ్యంగా sharmila తాజాగానే ఒక డిమాండ్ చేశారు. కేవలము ఈ ప్రకటన చేయడమే కాదు, అసలు జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన మొత్తం వ్యవహారాలను బయట పెట్టగలిగినటువంటి ఆ స్థాయి, అంటే బయట పెట్టగలిగినటువంటి సమాచారం ఆయన దగ్గర ఉంది కనుక నిజాలన్నింటినీ బయట పెట్టాలి, జగన్కి సంబంధించిన నిజాలన్నింటినీ కూడా విజయసాయిరెడ్డి బయట పెట్టాలంటూ ఆమె డిమాండ్ చేశారు. వైఎస్ వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించి తనకి అక్కడ ఉన్నటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి ఇచ్చినటువంటి సమాచారాన్ని మాత్రమే తాను బయటపెట్టాను, అవినాష్ రెడ్డి ఇచ్చినటువంటి సమాచారాన్ని బయటపెట్టాను తప్ప తనకి మిగిలినటువంటి వ్యవహారాలు ఏమీ తెలీదు అంటూ తాజాగానే ఆయన విజయసాయిరెడ్డి ప్రకటన చేశారు. కేవలం వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించి మాత్రమే కాదు, జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన మొత్తం వ్యవహారాలన్నీ బయటపెట్టాలంటూ sharmila డిమాండ్ చేశారు. ఒకవేళ విజయసాయిరెడ్డి ఈ నిర్ణయం తీసుకోవడం, రాజీనామా చేసి వైసీపీకి దూరం కావడం వల్ల ఆయన ఈ కేసులు అంటే ఎక్కువగా ప్రధాన లబ్ధిదారుగా క్విడ్ ప్రోకో కేసుల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు కనుక కొంత శిక్ష తగ్గింపుకు కానీ ఉపశమనం కోసం కానీ అప్రూవర్గా మారతారా? అప్రూవర్గా మారితే కనుక జగన్మోహన్ రెడ్డికి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఒకవేళ అప్రూవర్గా మారడానికి అంత సాహసం తీసుకుంటారా? నిజానికి పార్టీ నుంచి బయటికి రావడమే పెద్ద సాహసోపేతమైనటువంటి నిర్ణయంగా చెప్పాలి. ఎందుకంటే అన్ని కేసుల్లోని జగన్మోహన్ రెడ్డితో పాటు ఇన్వాల్వ్ అయి ఉన్నటువంటి వ్యక్తి ఒక్కసారిగా బయటకు వచ్చేస్తే జగన్ ఒంటరిగా మిగిలిపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మిగిలిన వైఎస్ఆర్సీపీ నాయకులకి జగన్కు ఉండేటటువంటి సంబంధాలు వేరు, జగన్మోహన్ రెడ్డికి ఈ విజయసాయిరెడ్డికి ఉండేటటువంటి సంబంధం వేరు. ఎందుకంటే ఆర్థికపరమైనటువంటి సంబంధం, కుటుంబపరమైనటువంటి సంబంధం, రాజకీయపరమైనటువంటి సంబంధం, వ్యక్తిగతమైనటువంటి సంబంధం, ఇలా రకరకాల కోణాల్లో చిక్కుముడులు విప్పలేనటువంటి పరిస్థితుల్లో ఇద్దరి యొక్క బంధం పెనవేసుకుపోయింది. అయినా కానీ అది అన్నింటినీ తెంచుకుంటూ ఒక రకంగా చెప్పాలంటే కట్ చేసుకుంటూ చిక్కుముడులు విప్పుకోవడం సాధ్యం కాదు కనుక ఒకసారిగా కట్ చేసుకుంటూ వాటి నుంచి బయటపడాలని విజయసాయిరెడ్డి ప్రయత్నం చేశారు. అతను గడిచినటువంటి 5-6 ఏళ్లుగా ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు, అంటే రాజకీయంగా అటు అధిష్టానం చేసే సూచనలు, ఇటు కింద నుంచి దిగువ నుంచి ఒత్తిడి, ఇప్పుడు ఈ 6 నెలలుగా అధికారంలో లేకపోవడంతో ఆ ఒత్తిడి 4-5 రెట్లు అయిపోవడము, తన అధిష్టానం డిమాండ్లను అంటే జగన్మోహన్ రెడ్డి డిమాండ్లను నెరవేర్చలేనటువంటి అసక్తత, దానివల్ల తీవ్రమైనటువంటి అవమానాలను ఎదుర్కోవాల్సి రావడం జగన్మోహన్ రెడ్డి దాకా వద్ద. ఈ కారణాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుంటూనే జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటనలో ఉన్న సమయంలో భౌతికంగా ఫిజికల్గా తన మీద ఎటువంటి ఒత్తిడి లేకుండా ఒకసారిగా రాజీనామా నిర్ణయం తీసుకోవడము, దాన్ని అమలు చేసేయడము, రిలీఫ్ అయిపోవడం అనేది జరిగిపోయింది. అందువల్ల ఇంకా మానసికంగా ఒత్తిడి పెంచేటటువంటి అవకాశం లేదు. ఎందుకంటే ఆ నిర్ణయం ప్రక్రియ అంతా కూడా ఒక్క దఫాలో ముగించి వేయడం వల్ల ఇంకెవరు కొత్తగా ఒత్తిడి చేసేది ఏముండదు. ఇంకా పర్యవసానాలు అంటే కేసులకు సంబంధించి ఎలా ముందుకు వెళ్తుంది, ఇవన్నీ పర్యవసానాలు మాత్రమే జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా సీరియస్గా స్పందిస్తారు, ఇవన్నీ పర్యవసానాలు. ఈ పర్యవసానాలను ఎదుర్కోవడానికి సిద్ధపడే ఇతను విజయసాయిరెడ్డి నిర్ణయం తీసుకున్నారని చెప్పాల్సి ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే అటు తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఇటు చట్టసభల విషయంలో అంటే చట్టపరమైనటువంటి దర్యాప్తులు చేస్తున్నటువంటి సిబిఐ కానీ ఈడీ కానీ ప్రధానమైనటువంటి టార్గెట్ జగన్మోహన్ రెడ్డి తప్ప విజయసాయిరెడ్డి కాదు. అందువల్ల ఇప్పుడు తాను ఆ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి నుంచి దూరమై కొంచెం వెసులుబాటు కల్పిస్తే కనుక అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇటు దర్యాప్తు సంస్థలు కానీ కొంత తనపైన ఒక రకంగా ఉదాసీనమైనటువంటి వైఖరి అవలంబించవచ్చు. దానివల్ల కొంత ఒత్తిడి తగ్గుతుంది. రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త కేసులు పెట్టడానికి కూడా పెద్దగా ఆసక్తి చూపించదు జగన్మోహన్ రెడ్డి లేనప్పుడు ఇతని మీద అనే భావన కూడా ఉండి ఉండొచ్చు. అందువల్ల రిలీఫ్, పొలిటికల్గా కేసుల నుంచి రిలీఫ్ పొందడానికి కూడా ఈ నిర్ణయం విజయసాయిరెడ్డి తీసుకుని ఉండవచ్చు. కానీ ఏదేమైనా ఈ నిర్ణయం యొక్క ప్రధానమైనటువంటి ఎఫెక్టు, ప్రభావము జగన్మోహన్ రెడ్డి మీద పడుతుంది కనుక జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా స్పందిస్తారు, బహిరంగంగా స్పందించకపోయినప్పటికీ స్ట్రాటజిక్గా రాజకీయంగా ఏ రకంగా వెనకాల నిర్ణయాలు తీసుకుంటారు, పార్టీ కేడర్కి విజయసాయిరెడ్డి పైన దాడి చేసేందుకు, దాడి చేయడం అంటే మీడియా పరంగా కానీ ఇతరత్ర కానీ దాడి చేసేందుకు ఏ రకమైనటువంటి సూచనలు చేస్తారు, ఇదంతా ఇప్పుడు జాతీయ స్థాయిలో విజయసాయిరెడ్డి ఇంతవరకు 10 ఏళ్లుగా పోషించినటువంటి పాత్రను పోషించడానికి ఎవరు సమర్థులని నిర్ణయిస్తారు. ఇప్పుడు నెంబర్ 2 ఎవరు జగన్మోహన్ రెడ్డికి నెంబర్ 2 పాత్రను పోషిస్తూ రాజకీయంగా పార్టీని కాపాడడము, జగన్మోహన్ రెడ్డిని రక్షించడము, కేడర్ని ఏ రకంగానైనా సంరక్షించుకోవడానికి జగన్మోహన్ రెడ్డికి వ్యూహ రచన చేసేటటువంటి వ్యక్తి ఎవరు అనే ప్రశ్న మాత్రం వైసీపీని వేధించబోతుందనే మనం చెప్పాలి.
వినికిడి లోపం ఉన్నవారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.